ఇప్పుడు మనం 2025వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 4వ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్య బలం చూద్దామంటే గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో ఈ 2025వ సంవత్సరం చూద్దామండి. కర్కట రాశి వారి పేరు మీద ఒక గవ్వ పడ్డదండి వారి జాతక బలంలా. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకానికి 1వ సంఖ్య మాత్రం అంత అందుబాటు లేదండి. రవి మహారదశ, రవి నీచ స్థానంలో పడ్డది వారి జాతక బలానికి. ముఖ్యంగా వారి జాతక బలానికి ఏ పని చేసినా కలిసి రాదండి. ఒంటరి ప్రయాణం ఉంటుంది వారి పేరు మీద. కానీ మాత్రం ధనం నిలకడ ఉండదు. కుడి చేతిలో వస్తుంది, ఎడమ చేతిలో పోతూనే ఉంటుంది. అలాగే ఏ పని చేసినా ఏ వృత్తి చేసినా నిరాశజనకంగా ఉంటుంది. అలాగే నమ్మిన వారు వారికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. వీరు మనసులో ఉన్న మాట ఎవరికి చెప్పుకోలేరు కాబట్టి చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు ప్రేమ వివాహ విషయంలో కావచ్చు, లేదా ప్రేమించే వివాహ విషయంలో కావచ్చు, లేదా మాత్రం ఎవరినన్నా ప్రేమించి నష్టపోవడం, ఇలాంటి సంఘటనలు తప్పకుండా జరుగుతాయండి వీరి జాతక బలంలో. స్త్రీలైనా పురుషులైనా ఈ రాశి వారు తొందరగా నమ్మే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి మంచి స్వభావం ఏంటంటే మాత్రం విద్యలో కలిసి వస్తుంది. వీరికి విద్యాస్థానంలో ఎంతవరకు చదువుకుంటే అంతవరకు కలిసి వస్తుంది. దైవభక్తి తక్కువ ఉంటుంది, మనోశక్తి ఎక్కువ ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో మాత్రం ఎవరికైనా మంచి చేయాలనే ఉద్దేశం ఉంటుంది, మానవులకి మంచి చేయాలనే ఉద్దేశం ఉంటుంది. అలాగే మాత్రం దైవభక్తి ఉండదంటే మాత్రం దేవుళ్ళని తీసిపడేయరు. కానీ మాత్రం మనిషికి మించింది, మానవత్వానికి మించింది ఏది లేదనే ఆలోచనలో ఉంటారు వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం మహామహా విద్యావేత్తలు కావచ్చు, లేదా మాత్రం మహా మేధావులు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, అలాగే గొప్ప స్థానంలో నడిచేవారు కావచ్చు, IT రంగంలో నడిచేవారు కావచ్చు, ఐఐటి రంగంలో నడిచేవారు కావచ్చు, మంచి కంప్యూటర్ రంగంలో నడిచేవారికి ఈ కర్కట రాశి యోగ బలం చాలా కలిసి వస్తుందండి. కానీ కాకపోతే ఈ రాశి వారి పేరు మీద సప్తమ స్థానంలో శని నడుస్తుంది. ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి వీరి పేరు మీద. సప్తమ స్థానంలో అంటే 7 స్థానాల్లో ఒకటి ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా, రెండవది కుటుంబ పరంగా, ఇంటి వారితోనైనా సరే బయటి వారితోనైనా, మూడవది స్నేహితుల్లో నష్టం, నాలుగవది ప్రేమించే దాంట్లో నష్టం, ఐదవది విద్యల నష్టం, ఆరవది వీరి జాతకానికి చూడాలంటే మాత్రం మానసిక ఆందోళన పడటం, బయటపడకపోవటం, ఏడవది వీరి జాతక బలానికి ఏ పని చేసినా కానీ చిక్కులు చికాకులు రావటం. ఇన్నిట్లో అన్నీ తట్టుకోవచ్చు కానివ్వండి, ఎన్ని బాధలున్నా మనసులో పెట్టుకొని మనసులోనే బాధపడితే మనోవ్యాధికి మందు లేదంటారండి. ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది వీరి జాతక బలానికి. కొందరికి మాత్రం మానసికంగా డిస్టర్బ్ అయ్యి కూడా మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు గొప్ప గొప్ప చదువులు చదివి చాలా వరకు మతిస్థిమితం పోయి తిరిగే వాళ్ళు ఉంటారు కదండి. అలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటాయి. ఇలాంటి సంఘటనలు ఉన్నవారు, ఇలాంటి చిక్కులు చికాకులు పడుతున్నవారు ఆ పరమేశ్వరుడికి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. వారు చేయకపోయినా, వారికి చేత కాకపోయినా, వారి కుటుంబ పరమైన వాళ్ళు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, వారి మంచి కోరేవారు కావచ్చు, ఖచ్చితంగా మాత్రం పాతాళగంగాలో మాత్రం దర్శనం చేపించి శ్రీశైలం మల్లికార్జున స్వామిని పూజ చేయటం, లేదా 5 వారాలు కానీ, లేదా 11 వారాలు కానీ, 12 వారాలు కానీ శివాలయం సందర్శనం చేయించడం, తెల్లని వస్త్రం ధరించడం, తెల్లని ముత్యం ధరించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వివాహమైన స్త్రీలకు కూడా మాత్రం కళ్యాణమైన వారు ముఖ్యంగా మాత్రం తెల్లని ముత్యం ధరించడం చాలా మంచిదండి. వెండి వాడకం కూడా చాలా మంచిది వీరి పేరు మీద. అలాగే సరస్వతి మాత్రం పూజ చేయించడం చాలా వరకు మంచిది. సోమవారం అచ్చుబాటు వస్తుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం వీరు సమాజానికి మంచి చేయాలని అనుకుంటారు కానీ చెడు మాత్రం చేయాలనుకోరు. కానీ ఇప్పుడు నడుస్తున్న టైం మంచిగా లేదు వారి పేరు మీద. చాలా వరకు మాత్రం మనసు చాలా డిస్టర్బ్ ఉంటుందండి. పెద్దవారైనా చిన్నవారైనా ఏ వయసు వారైనా విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, పర్సనల్ లైఫ్ పరంగా, ప్రేమ విషయంలో కావచ్చు, కళ్యాణ విషయంలో కావచ్చు, సంతాన విషయంలో కావచ్చు, ఎవరిని నమ్మకుండా మాత్రం ఒంటరిగా తిరిగే అవకాశం ఉంటుందండి. చాలా జాగ్రత్తగా పాటించాలి. రెండవసారి గవ్వలేసి చూద్దాం కర్కట రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 2 గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ, సూర్యచంద్రుల కలయిక వచ్చింది. సూర్యచంద్రులు సామాన్యంగా కలవరు కానీ కలయిక అంటారు కానీ కలవరు. ఈ సూర్యగ్రహానికి చంద్రగ్రహానికి కొన్ని కోట్ల లక్షల కిలోమీటర్ల తేడా ఉంటుందండి. మనకు దగ్గర అనిపిస్తుంది కానీ దూరం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం, కానీ ఈ రాశి వారి పుట్టుకతో మాత్రం మంచి యోగంలో పుట్టిన వారైతే, అంటే మంచి యోగం అంటే అదృష్ట యోగంలో మంచి గ్రహాల్లో పుట్టినవారు, గజకేశ్వరి యోగంలో పుట్టిన వారైతే మాత్రం 29వ తేదీ కావచ్చు, 20 తేదీ కావచ్చు, 2వ తేదీ కావచ్చు, అలాగే మాత్రం 11వ తేదీలో పుట్టినవారు కావచ్చు, సోమవారం పుట్టినవారు కావచ్చు, గ్రహాలు అన్నీ మంచి యోగంలో పుట్టినవారు కావచ్చు, అలాంటి వారికి మాత్రం రాజమహారదశ ఉంటుంది. కానీ మాత్రం చేసే వృత్తిలో కలిసి వస్తుంది. సంతాన బలంలో, సంసార బలంలో, కుటుంబ బలంలో మంచిగా ఉంటుంది. కానీ మాత్రం స్త్రీ సంతానం అధికం ఉంటుంది. అలాగే స్త్రీలకు మాత్రం కళారంగంలో రాణించే అవకాశం ఉంటుంది. కళారంగం అంటే సినీ కళాకారులే కాదండి, టీవీ కళాకారులే కాదండి, నృత్యం కావచ్చు, నాటకం కావచ్చు. అలాగే మాత్రం ముఖ్యంగా చూడాలంటే మాత్రం గేయ రచయిత రాసేవారు కావచ్చు, కొన్ని నవలలు రాసేవారు కావచ్చు, అలాగే మాత్రం పుస్తక పఠనం సంబంధించిన వారు కావచ్చు, గొప్ప గొప్ప వక్తలయ్యే అవకాశం ఉంటుంది. అది మాటతోనే సమాజాన్ని మార్చేవారు అవుతారు. శాంతియుతంగా కూడా మాత్రం సమాజాన్ని మార్చేవారు అవుతారు. కొన్ని చెడు సంఘటనలు కూడా తీసివేసే వారు అవుతారు. అసంటి యోగం ఉంటుంది ఈ రాశి వారికి. అసంటి యోగం ఇంకా మంచిగా కలగాలంటే ఈ రాశి వారికి మాత్రం ఖచ్చితంగా మాత్రం ముఖ్యంగా పౌర్ణమి పౌర్ణమి ఘడియల మాత్రం ఖచ్చితంగా మాత్రం శివాలయం సందర్శనం చేయటం లేదా కులదేవతని ఆరాధన చేయటం, అన్నదానం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఒక్క వివాహం గురించి వీరికి చిక్కు ఉంటుందండి. అన్ని వివాహం గురించి ఒకటి, ప్రేమ విషయం గురించి ఒకటి చిక్కు ఉంటుందండి. ఇది తప్పించి అన్ని విషయాల్లో మాత్రం మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి కర్కట రాశి వారి పేరు మీద. మూడవసారి గవ్వలేస్తే ఇంకా 2 గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ భారీగా ఉంది వీరి జాతక బలానికి. గవ్వలు మంచిగానే పడ్డాయి కానండి, మొత్తం కలిపితే 5 గవ్వలు పడ్డాయండి. పంచపాండవుల వనవాసం నడుస్తుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం భగవంతుడు సహకారం చేయకపోయినా, మనుషులు సహకారం చేయకపోయినా మాత్రం నేచర్స్ వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుందండి. గాలి, భూమి, ఆకాశం, ముఖ్యంగా నీరు, నిప్పు వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. ఎవ్వరు సహకారం చేయకపోయినా మాత్రం వీరు చేసిన మంచి ఈ వాతావరణం కరెక్ట్ నేచర్స్ వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పంచభూతాల్ని నమ్మటం కానీ, దైవభక్తిని నమ్మటం కానీ, లేదా పెద్దల మాట ప్రకారం నమ్మటం కానీ, నమ్మి నడవటం కానీ వీరికి ఎక్కడ పోయినా మాత్రం శుభయోగం కలుగుతుందండి. కానీ వారు పుట్టిన ప్రాంతం ఒకటి ఉంటుంది, తిరిగే ప్రాంతం ఒకటి ఉంటుంది, పెరిగే ప్రాంతం ఒకటి ఉంటుంది, ఉండే ప్రాంతం ఒకటి ఉంటుంది. 4-5 ప్రాంతాలు అయితే ఈ రాశి వారికి. ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వారు, ఆశ్లేష నక్షత్రం వారు ఖచ్చితంగా చాలా జాగ్రత్తలు పాటించాలండి. కానీ పాటిస్తే వీరికి తిరుగు ఉండదు. ఎక్కడ పోయినా మాత్రం అనుకున్నది సాధించే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.